హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే ఈరోజు సండే కదా. సో సండే అయితే అందరి ఇళ్ళల్లో నాన్ వెజ్ చేసుకుంటుంటుంటారు. సో మా ఇంట్లో ఏం చేస్తాను అనేది మీరు వ్లాగ్ మొత్తం చూడండి, ఓకేనా? నాన్ వెజ్ చేస్తానా వెజ్ చేస్తానా అనేది కామెంట్ లైవ్లో అనేది చూపిస్తాను, చూసేసేయండి, ఓకేనా? ఇంకా కామన్గా సండే అంటేనే సో అందరూ చికెన్ మటన్ చేస్తుంటారు. సో మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తాను, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆల్ అని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి, ఓకేనా? నేను ఇలా వీడియో తీస్తుంటే మా రూబీ అమ్మ చూడండి ఏం చేస్తుందో అసలు. నేను ఆకుకూరంతా వలిసేసాను. సో వాటి మీదంతా వాటిని గలీజ్ గలీజ్గా చేసేసింది హౌస్ అంతా. సో అలా ఉంటుంది ఇంట్లో పెట్ని పెంచుకుంటే, చూసేసండి. ఇలా ఉంటుందండి మా రూబీ అమ్మతో వచ్చేసి. సో మీ ఇంట్లో కూడా పెట్స్ ఉంటే ఇలానే చేస్తాయా కామెంట్ కూడా చేయండి, కంపల్సరీగా కామెంట్ మటుకు చేయండి, ఓకేనా? సో వ్లాగ్ చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. నా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కానీ లైక్ మటుకు ఇవ్వడం లేదు. కంపల్సరీగా లైక్ మటుకు ఇవ్వాలని నేను అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుంది. సో నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుందని నేనైతే అనుకుంటున్నాను. వేరే వాళ్ళకి రీచ్ అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఓకేనా? ప్లీజ్ ప్లీజ్ లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మామిడికాయలు తెచ్చాడు మా ఆయన, చూడండి మ్యాంగోస్ నా చేతులతో చేతులు. సో వీటితో అయితే పప్పు చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో పప్పు చేయాలా లేదా, ఆకుకూర చేసాను, ఆకుకూర అయితే చేద్దామని అయితే అనుకున్నాను. సో ఆకుకూర కూడా చేస్తున్నాను, ఆకుకూర పప్పు చేస్తాను, ఓకేనా? సో ఏంటంటే వ్లాగు, సో వ్లాగ్స్ ఈ మధ్య నేను తీయడం లేదు. సో ఎందుకు తీయలేదంటే కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి. సో అందుకనే పెండింగ్ అయితే పడిపోయిందండి. సో మీరందరూ నా ఛానల్ని చూసి ఆదరిస్తారైతే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏదైనా కూడా జెన్యున్గా అనేది వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. ఇంట్లో జరిగేది విషయాలు, ఇంకా వచ్చేసి చాలామంది వచ్చేసి హెయిర్ అంటే లూజ్ హెయిర్ వదులుకొని హెయిర్ కోంబింగ్ అంటారు కదా, కోంబింగ్ ఏదో సంథింగ్ హెయిర్ దువ్వుకునే లైవ్స్ అండ్ వీడియోలు తీయమని చెప్తున్నారు. సో అవన్నీ నేను తీయలేనండి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కొన్ని కొన్ని వాటికి పర్మిషన్. సో అలా అని అన్నీ చేయాలనే రూల్స్ అయితే లేవు. సో నా ఛానల్లో కంటెంట్ ఏంటి, ఓన్లీ కుకింగ్. సో ఈ మధ్య నేను లైవ్స్ కూడా చేస్తున్నాను. సో లైవ్స్ చేస్తూ ఉంటాను, రోజు కాకపోయినా దినమైనా చేస్తూ ఉంటాను. ఇంకా వచ్చేసి చాలా రేర్గా అడిగిన ఒక అక్క, సో నా వీడియో చూస్తుంది అనుకుంటున్నాను. సో లైఫ్ స్టైలింగ్ గురించి చెప్పమని చెప్పింది. సో కొన్ని చెప్తాను అవి కూడా కంపల్సరీగా. సో ఎందుకు ఇప్పుడు షేర్ చేయలేదంటే, నేను లైఫ్ స్టైలింగ్ గురించి చెప్పానంటే బ్లాగ్ మొత్తం ఏడవడమే ఉంటుంది. సో అలా ఉంటుందన్నమాట. అందుకని తీస్తానండి, కంపల్సరీగా తీస్తాను. వచ్చేసి ఇప్పుడైతే నేను రైస్ పెట్టేశాను, కుక్ చేస్తున్నాను. సో ఒక పక్క రైసు, ఒక పక్క పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు చేయలేదు, చేయాలి. నేనేం మాట్లాడుతున్నాను నాకు అర్థం కావడం లేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంట్లో వేరే అంటే క్లీన్ చేయడానికి వేరే అతను వచ్చారు. సో క్లీన్ చేస్తున్నారు లోపల, అందుకని అతను వెళ్ళిన తర్వాత నేను అనేది షూట్ చేస్తాను, ఓకేనా. నేను ఏం చేస్తున్నాను ఏం కథ అనేది. సో వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూస్తారని నేను అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తుండండి.
లే రూబీ, లే. పక్కరా.
మా రూబీ మా బొమ్మ అనమాట ఇది. ఎప్పుడు కోపం వస్తే అప్పుడు దీన్ని కొరికేస్తుంటుంది. ఎలా చేసిందో చూడండి. సో పడేసేసి వచ్చేసానండి. ఒక పక్క రైస్ అయితే అవుతుంది, ఒక పక్క రైస్ అయితే అవుతుంది. సో చెప్పాను కదా, సో ఇంట్లో క్లీన్ చేసాక ఒక అతను వచ్చాడని క్లీన్ చేసి వెళ్ళాడు. సో ఆ లోపల నేనైతే పప్పు అనేది చేసేసానండి, గోంగూర పప్పు. గోంగూర పప్పు అనేది. సో అందులోకి ఏమైనా చేయాలి కర్రీ, సో కర్రీ కాదు ఫ్రై లాగా చేయాలన్నమాట. సో అది అప్పడం కానీ మజ్జిగ మిరపకాయలు కానీ చేస్తాను మా హస్బెండ్ వచ్చిన తర్వాత. ఇంకా వచ్చేసి ఎక్కడెక్కడవన్నీ చెత్త చెత్తగా ఉన్నాయండి, అవన్నీ క్లీన్ చేయాలి. చాలా రోజులైంది. సో వంట రూమ్ అనేది క్లీన్ చేయలేదు, సో అవన్నీ క్లీన్ చేయాలి. ప్లీజ్ అండి. ఇంకా నేను ఇప్పుడిప్పుడే అంటే స్టార్ట్ చేస్తున్నాను, వ్యూస్ రావట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చూడడం లేదు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా చెప్పాలంటే అందరివి వ్యూస్ బాగానే వస్తున్నాయి, కానీ నాదొక్కటే వ్యూస్ రావట్లేదు. సో నా కంటెంట్ నచ్చట్లేదా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వీడియో ఫర్దర్గా చేయాలంటే, కొత్తగా వీడియోస్ తీయాలంటే చెప్పండి, చేస్తాను. నాకు కన్వీనియంట్గా ఉండే వీడియోలే తీస్తానండి, ఎందుకంటే యూట్యూబ్ అంటే సోషల్ మీడియా కదా, అందరూ చూస్తుంటారు. కొద్దిగా పద్ధతిగా చేయాలి కాబట్టి సో చేస్తాను. సో మీరు చెప్పినట్టుగా నాకు, మీరు చెప్పినట్టు నాకు నచ్చితే నేను చేస్తానండి కంపల్సరీగా, నాకు కంఫర్ట్ అనిపిస్తేనే. ఓకేనా? సటారిస్తుంది ఆమె ఫుడ్ అక్కడ ఉంది. సో ఆమె ఫుడ్ని చూస్తుందన్నమాట. రూబీ ఏం చేస్తున్నావులే? ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు? ఆ బొమ్మనైతే ఎట్లా చేసిందో చూడండి, తల లేదు తోక లేదు ఏం లేదు అన్నట్టు చేసేసింది. సో ఇలా ఉంటుంది ఇది. ఈ మరకలు ఎలా పోతాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇలా ఉంటుంది. సో ఆయిల్ లాగా ఉంటుంది కానీ ఆయిల్ కాదు, బండనే ఇలా అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. ఇలా అంతా బ్లాక్ అయిపోయింది అనమాట. అక్కడక్కడ మొత్తం అక్కడక్కడ కూడా అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఎక్కడ పడితే ఎక్కడ సామాన్లు ఉన్నాయంటే అనుకోకండి, అన్నీ రూబీ అమ్మనే అన్నీ ఎక్కడంటే ఎక్కడ పెడుతూ ఉంటుంది. ఇది ఒక చోట అదొక చోట డబ్బాలు ఒక చోట అన్నీ తీసుకుపోయి అన్నీ అట్లా పెడుతూ ఉంటుంది అనమాట. రైస్ అయితే ఇంక దగ్గరకు అయితే వచ్చేసిందండి. ఇంకా కొద్దిగా ఉడకాలన్నమాట. సో కొద్దిగా ఉడికితే వంచాలి, వంపాలి, వంచాలో వంపాలో అర్థం కావట్లే, వంచాలన్నమాట. కామెంట్ చేయండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, కామెంట్ ఇవ్వడం లేదు. కామెంట్ కూడా ఇవ్వండి. మీరు ఏదైనా చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది. ఓకేనా? అన్నం అయితే ఉడికింది ఫ్రెండ్స్. సో ఇక్కడ వాటర్ ముందే వదిలేసి సింక్లోకి సో ఇప్పుడైతే గంజి అనేది వంపుతున్నాను. సో ఇలా ఎందుకు చేస్తున్నానంటే పైపు కాలిపోకుండా అనమాట, కమరకపోకుండా. వేడివేడిదే వంచేస్తే పైపు కమరకపోతుందేమో అనేసి నేనైతే ఇలా వాటర్ ముందే వదిలేసి సో వాటర్తో పాటు గంజి అనేది వంపుతున్నాను. బై ప్లస్ మీరు అనొచ్చు ఏదైనా తీసుకొని గిన్నె తీసుకుని వంపుకోవచ్చు కదా అని. సో మళ్ళీ పాడవేయడానికి నాకు ప్లేస్ లేదండి బయట, అందుకని ఇప్పుడు వాటర్తో పాటు ఇది ఇట్లానే వాటర్తో పాటు కలిసిపోతుంది. లేదంటే మళ్ళీ చల్లగా అయిపోయినాక గట్టిగా అయిపోతుంది అనమాట పెరుగులాగా. అందుకని వాటర్తో పాటు దీన్ని వంపేస్తాను. చల్లగా అయిన తర్వాత చిక్కబడుతుంది గంజి, అందుకని వాటర్లో కలిసేలాగానే చేస్తున్నానండి. ఓకేనా, ఏమనుకోకండి ప్లీజ్. చూసారుగా. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. సో పప్పు మొత్తం చూపిద్దామని అనుకున్నాను. సో చెప్పాను కదా ఇంట్లో డిస్టర్బ్గా ఉంది, క్లీన్ చేస్తున్నారు అనేసి. సో అందువల్ల ఒక పక్క రైస్, ఒక పక్క పప్పు పెట్టేశాను అనమాట. ఓకేనా, ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ప్లీజ్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.